హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Hero Nandu అంటే ఎవరికి తెలియకపోవచ్చు, కానీ గీతామాధురి భర్త నందు అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. నందు మొదట ఫోటో మూవీ ద్వారా వెండితెరకు పరిచయం అయ్యి ఆ తర్వాత హీరోగా సక్సెస్ రాక hundred percent love, Autonagar Surya, ice cream, Pelli Choopulu అంటూ సపోర్టింగ్ రోల్స్లో కూడా నటించారు. ఇండస్ట్రీకి వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఒక హిట్ కూడా రాకపోగా నందు అంటే ఎవరో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఇక ప్రస్తుతం సైకో సిద్ధు అనే మూవీ ద్వారా హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలన్న నందు ఆ మూవీ ప్రెస్ మీట్లో తన భార్య గీతమాధురి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే షేర్ చేశారు. నా కెరియర్ స్టార్టింగ్లో నన్ను అందరూ గీతామాధురి భర్తగానే గుర్తించారు. లేదంటే ఆమె రికమెండేషన్ ద్వారానే నాకు అవకాశాలు పొందిన వ్యక్తిగా గుర్తించేవారని, పెళ్ళం సంపాదిస్తే కూర్చొని తింటున్నానని నన్ను నా ముందే అంటూ ఉండేవారని, అయినప్పటికీ ఇలాంటి మాటలు నేను అసలు పట్టించుకునేవాడిని కాదని, ఈ మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుందని తెలిసే అందుకు తగ్గట్టుగా నా మైండ్ని ప్రిపేర్ చేసుకున్నానని, పెళ్లికి ముందే గీతామాధురితో ఈ విషయం గురించి డిస్కస్ చేశానని, బయటి ప్రజలు నన్ను గుర్తుపెట్టుకోకపోవచ్చు, మనిద్దరం కలిసి వెళ్ళినప్పుడు అభిమానులు నన్నే ఫోటో తీయమని అడగవచ్చు, అందువల్ల నాకైతే ఎలాంటి ఈగో లేదు, నీకేమైనా ఇబ్బంది ఉందా అని, అలాంటి సిచ్యువేషన్స్ వల్ల మన బంధం ఏమైనా దెబ్బతింటుందా అని అడిగానని, అయితే ఆ మాటల గీతామాధురి అతన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తూనే వచ్చి నాకు ఒక పిల్లర్లాగా నిలబడిందని, నాకు ఏ పని పాట లేని టైంలో చిన్న సింగర్స్ పక్కన కోరస్ పాడడానికి వెళ్ళి డబ్బులు సంపాదించేదని, దాంతో కుటుంబ సభ్యులు నన్ను అందరూ కూడా పెళ్ళం సంపాదిస్తుంటే ఆమె మీద ఆధారపడుతున్నానని వేలెత్తి చూపేవారని, అయినప్పటికీ నా భార్య నన్ను వదలకుండా నాకు ఇప్పటివరకు సపోర్టింగ్గానే ఉందని, ఆమె సపోర్ట్తోనే ఐపీఎల్ క్రికెట్కి యాంకర్గా కొన్ని మూవీస్లో సపోర్టింగ్ రోల్ చేయడానికి గీతమాధురి రికమెండేషన్ వల్లే జరిగిందని, ఇప్పుడు ఆర్థికంగా కొంత నిలదొక్కున్నానని అతని ఆవేదనను మీడియా ముందు వెల్లబుచ్చారు. అసలు టాప్ సింగర్గా ఉన్న గీతమాధురితో నందుకి ఎలా పరిచయం ఏర్పడింది? ఆమె వల్లే నందుకి ప్రస్తుతం ఛాన్సులు వస్తున్నాయా? వీరిద్దరు విడాకుల విషయం గురించి నిజమెంత వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరో నందు అసలు పేరు ఆనంద్ కృష్ణ. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ మూడున హైదరాబాద్లోని ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు కృష్ణమూర్తి, తల్లి పేరు సుకుమారి. ఇతనికి ఒక అక్క, ఒక చెల్లి కూడా ఉన్నారు. ఇక నందు తండ్రి సొంత ఊరు తిరుపతి అయినప్పటికీ ఉద్యోగరీత్యా హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. ఈయన చార్టెడ్ అకౌంట్గా పనిచేస్తే తల్లి బ్యాంక్ ఎంప్లాయీగా పనిచేసేవారు. ఇక నందు స్కూలింగ్ మొత్తం కూడా తిరుపతిలోని శ్రీ విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్లోనే జరిగింది. చదువులో ఇప్పుడు ఫస్ట్ ఉన్న నందుకి తన మేనమావయ్య పలు సీరియల్ నటించడం వల్ల అతనితో షూటింగ్ స్పాట్కి వెళ్ళడం, అది చూసి పెరిగిన నందుకి అతను కూడా యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఏర్పడింది. ఇక అలా తను ఇంటర్ చదువుతున్న టైంలోనే తన పేరెంట్స్కి తెలియకుండా మేనమావ సహాయంతో కొన్ని సీరియళ్ళు అయితే నటించారు. కానీ నందు అప్పుడు నటించడం ఇష్టం లేని తన పేరెంట్స్ ముందు నువ్వు ఎడ్యుకేషన్ కంప్లీట్ చెయ్యి, ఆ తర్వాత యాక్టింగ్ చేయొచ్చు అని చెప్పడంతో ఇక చేసేదేమీ లేక తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో బీకామ్ డిగ్రీని కంప్లీట్ అయితే చేశారు. ఇక అతని డిగ్రీ పూర్తయిన తర్వాత వెంటనే సినిమాలో హీరోగా ట్రై చేయాలని భావించి మొదట యాక్టింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఒక యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయితే అయ్యారు. దాంతో తన కొడుకున్న ఇంట్రెస్ట్ని చూసి పేరెంట్స్ కూడా యాక్టర్ అవ్వడానికి ఫుల్ సపోర్ట్ అయితే చేశారు. ఇక సినిమా ఛాన్సుల కోసం అతని ఫొటోస్ పట్టుకొని అవకాశాల కోసం ట్రై చేయగా ఎక్కడికి వెళ్ళినా అతనికి అవకాశాలు వచ్చేవి కావు. ఒకవేళ అవకాశం వస్తే కొంత డబ్బు ఇన్వెస్ట్ చేయాలని కోరేవారు. దాంతో ఈ విషయం తన పేరెంట్స్ చెప్పగా వారు డబ్బు కట్టడానికి కూడా రెడీ అవడంతో అప్పట్లో ప్రముఖ డైరెక్టర్ అయినటువంటి శివనాగేశ్వరరావు గారు ఫోటో అనే మూవీని ప్లాన్ చేయగా ఆ మూవీలో హీరోగా ఛాన్స్ అయితే ఇచ్చారు. ఇక ఆయనకు జోడీగా అంజలిని హీరోయిన్గా ఫిక్స్ చేశారు. అలా థ్రిల్లర్ జోనర్లో వచ్చి తీసిన ఫోటో మూవీ అటర్ ఫ్లాప్ అవడంతో నెక్స్ట్ నందుకి ఛాన్స్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రాకపోవడంతో మరలా తన ఫొటోస్ పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ టూ ఇయర్స్ వరకు అవకాశాల కోసం ట్రై చేసినా తెలుగులో ఎవరు కూడా ఛాన్స్ ఇవ్వకపోవడంతో ఇక చేసేదేమీ లేక భోజ్పూరి మూవీస్లో ట్రై చేయగా అక్కడ కిలాడీ నెంబర్ వన్ అనే మూవీలో సెకండ్ హీరోగా ఛాన్స్ రాగా వచ్చిన ఛాన్స్ను వదులుకోవడం ఇష్టం లేని నందు వెంటనే ఓకే అయితే చెప్పారు. ఇక ఈ మూవీ రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయినప్పటికీ అతని కెరియర్కి ఎటువంటి యూజ్ అయితే అవ్వలేదు. ఇక ఈ టైంలోనే ఇండస్ట్రీలో అప్పుడే కొత్తగా పరిచయమైన ఒక దర్శక నిర్మాత ప్రేమించే మనసులు అనే మూవీని ప్లాన్ చేస్తున్నారని తెలిసి ఆడిషన్స్కి అయితే వెళ్ళారు. ఇక ఆ మూవీలో నందు హీరోగా తీసుకున్నప్పటికీ నటించినందుకు అతనికి ఎటువంటి రెమ్యూనరేషన్ అయితే ఇవ్వలేదు. అలా రెమ్యూనరేషన్ ఇవ్వకపోయినా అందుకు ఇష్టపడి ఆ మూవీలో నటించగా రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ మూవీ ఇటొచ్చడిపోయిందని తెలుస్తుంది. ఇక ఎలాగైతే కష్టమని భావించిన నందు మొదట మోడలింగ్ చేసి ప్రజల్లో కొంత గుర్తింపు వచ్చిన తర్వాత మూవీస్లో నటిస్తే మంచిదని భావించి నందు మోడల్గా తన కెరీర్ స్టార్ట్ చేయాలని భావించారు. ఈ క్రమంలోనే రామ్ చరణ్తో ఒక యాడ్లో నటించే ఛాన్స్ రాగా ఆ షూటింగ్ సమయంలోనే నందుకి బన్నీ వాసుతో మంచి పరిచయం అయితే ఏర్పడింది. ఆ పరిచయం కారణంగానే బన్నీ వాసు డైరెక్టర్గా పనిచేస్తున్న హండ్రెడ్ పర్సెంట్ లవ్ మూవీలో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఛాన్స్ ఇవ్వడంతో ఇక ఆ మూవీ ద్వారా అతని దిశ తిరిగిపోతుందని భావించిన నందు అప్పటి వరకు ఆనంద్ శ్రీకృష్ణగా ఉన్న అతని పేరుని నందుగా మార్చుకోవడం జరిగింది. ఇక ఈ షూటింగ్ సమయంలోనే నాగ చైతన్యతో నందుకు మంచి పరిచయం అయితే ఏర్పడింది. ఆ తర్వాత నాగ చైతన్య అతను తీయబోయే నెక్స్ట్ మూవీ అయిన ఆటోనగర్ సూర్యలో నందుకు ఒక పాత్ర ఇవ్వగా ఆ పాత్ర ద్వారా కొంత గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఇక అలా వచ్చిన ఫేమ్తోనే మరలా హీరోగా పాఠశాల అనే మూవీలో చేయగా అప్పటిదాకా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చూసిన నందుని హీరోగా ప్రేక్షకులు అయితే యాక్సెప్ట్ చేయలేకపోవడంతో ఆ మూవీ అటర్ ఫ్లాప్గా నిలిచింది. కానీ ఎన్ని అటర్ ఫ్లాప్స్ వచ్చినా ఎలాగైనా హీరోగా గుర్తింపు తెచ్చుకోవాలని Pesarattu, three sixty five days, Kidnap, best actor అంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీలో నటించిన ఆ మూవీస్ ఇటు వచ్చేటు పోయే తప్ప అతనికి ఎటువంటి యూజ్ అయితే అవ్వలేదు. దాంతో ఇక చేసేదేమీ లేక ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా పలు మూవీస్లో నటించిన అతనికి ఆశించినంత గుర్తింపు కానీ ఆ తర్వాత ఛాన్స్లు ఇచ్చేవారు కానీ లేరని చెప్పాలి. ఇక ఇదిలా ఉండగా నందు వ్యక్తిగత విషయానికి వస్తే చిరుత మూవీ ద్వారా స్టార్ సింగర్గా ఎదిగిన గీతా మాధురికి ఒక ఫంక్షన్లో నందు కలవటం, అలా వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఇక ఆ తర్వాత One year living and relation ఉన్న వీరిద్దరి రిలేషన్ని అఫీషియల్ చేయడం కోసం వీరి ప్రేమ విషయాన్ని వారి కుటుంబ సభ్యులు చెప్పగా వీరిద్దరితో ఒకటే క్యాస్ట్ అవడంతో పెళ్లికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టలేదు. దాంతో వీరిద్దరికి వారిద్దరి కుటుంబ సభ్యుల సమక్షంలో రెండు వేల పద్నాలుగులో గ్రాండ్గా మ్యారేజ్ అయితే జరిగింది. ఇక గీతా మాధురికి తన భర్త యాక్టింగ్ టాలెంట్పై బాగా నమ్మకం ఉండటంతో నువ్వు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చేస్తే ఎప్పటికీ గుర్తింపు రాదు కాబట్టి కష్టమైన హీరోగానే ట్రై చేయమని ఎంకరేజ్ అయితే చేసేవారు. దాంతో సహారి, శివరంజని, ఎందుకో ఏమో, బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ డిఫరెంట్ కాన్సెప్ట్తో మూవీ చేసిన వాటి వల్ల కూడా అతనికి ఎటువంటి గుర్తింపు అయితే రాలేదు. ఇక ఇదిలా ఉండగా గీతా మాధురికి కూడా మ్యారేజ్ అయిన తర్వాత అవకాశాలు తగ్గడంతో సంవత్సరానికి ఒకటి రెండు పాటలు పాడే ఛాన్స్ రావడంతో అలా ఆర్థికంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. దాంతో కోరస్ సింగర్గా కూడా వెళ్ళి డబ్బులు అయితే సంపాదించుకునేవారు. ఇక అలా అవకాశాలు లేక నందు ఇంట్లోనే ఉంటూ కోరస్ సింగర్గా గీతామాధురి డబ్బు సంపాదించడంతో భార్య సంపాదన మీద కూర్చొని తింటున్నావంటూ బంధువులు వేలెత్తి చూపడంతో నందు ఎంతో కృంగిపోయి చాలా డిప్రెషన్కి అయితే లోనయ్యారు. ఇక ఈ క్రమంలోనే ఇంట్లో ఖర్చులు ఎక్కువయ్యి సినిమాల్లో చిన్న చితక పాత్రల ద్వారా వచ్చే డబ్బులు సరిపోకపోవడంతో ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం కూడా తన భార్య మీద చూపించడంతో గొడవలు తారాస్థాయికి వెళ్ళి ఒకానొక టైంలో గీతామాధురి తన పుట్టింటికైతే వెళ్ళిపోయారు. అలా మూడు నెలలు వీరిద్దరు వేరువేరుగా ఉండటంతో సినీ ఇండస్ట్రీలో వీరిద్దరు విడిపోయారనే వార్త తెగ హల్చల్ అయితే చేసింది. కానీ ఈ వార్తల గురించి వారిద్దరు ఎక్కడ కూడా స్పందించలేదు. ఇక ఈ క్రమంలోనే గీతామాధురికి బిగ్ బాస్ టూ సీజన్కి వెళ్ళే అవకాశం రావడంతో అలా అక్కడ హీరో సామ్రాట్తో ఆమె చాలా క్లోజ్గా బిహేవ్ చేయడంతో నిజంగానే నందుకు విడాకులు ఇచ్చి సామ్రాట్తో ఫ్రెండ్షిప్ చేస్తుందని అందరూ అనుకున్నారు. ఇక బిగ్ బాస్ టూ సీజన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా గీతామాధురి నందు ఇద్దరు విడివిడిగా ఉండటంతో వీరిద్దరు పెద్దలు వారిద్దరికి నచ్చజెప్పి గీతామాధురిని తన అత్తగారింటికి పంపించారు. ఇక ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ జంటకు ఒక పాప జన్మించడంతో వీరిద్దరి విడాకుల న్యూస్కి ఫుల్ స్టాప్ అన్నట్టు తెలుస్తుంది. ఇక ఇదే టైంలో ఐపీఎల్లో తెలుగు కామెంటరీ కోసం సెలక్షన్ జరుగుతుందని తెలిసి నందు అక్కడికి వెళ్ళి సెలెక్ట్ అయితే అయ్యారు. అలా దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు విజయవంతంగా హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. దీనితో పాటు కొన్ని వెబ్ సిరీస్లో కూడా నటిస్తూ ఆర్థికంగా కొంత బలపడ్డారని తెలుస్తుంది. ఇక ఆ తర్వాత గీతామాధురి మరో మగబిడ్డకు జన్మనివ్వడంతో పూర్తిగా సింగింగ్ మానేసి ఇంటి వద్దే ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఇక నందు ఐపీఎల్ యాంకర్గా కొన్ని ప్రోగ్రామ్స్కి హోస్ట్గా, వెబ్ సిరీస్లో హీరోగా నటిస్తూ బిజీగా మారారు. కానీ ఇండస్ట్రీకి వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయినప్పటికీ హీరోగా నిలదొక్కుకోకపోవడంతో మరలా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనే ఉద్దేశంతో సైకో సిద్ధార్థ్ అంటూ మరో డిఫరెంట్ కాన్సెప్ట్తో మన ముందుకైతే రాబోతున్నారు. అలా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో నందు మాట్లాడుతూ ఈసారి ఖచ్చితంగా హీరోగా నిలదొక్కుంటాను, ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది అని చాలా కాన్ఫిడెంట్గా అయితే చెప్పుకొచ్చారు. ఒకవేళ ఈ మూవీ హిట్ కాకపోతే మరలా ప్రెస్ మీట్ పెట్టి మీ అందరి ముందు క్షమాపణ కోరతానని కూడా తెలియజేశారు. సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి హీరోగా నిలదొక్కుకోవాలి అనుకున్న నందు గారి కల నిజమవ్వాలని, సైకో సిద్ధార్థ్ మూవీ హిట్ కావాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.